అక్టోబర్ ప్రపంచం మెనోపాజ్ అవగాహన నెల సందర్భంగా అంకుర హాస్పిటల్లో సదస్సు నిర్వహించారు. మెనోపాజ్ గురించి మాట్లాడుకుందాం అనే కార్యక్రమం అంకుర ఆసుపత్రిలో ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో పలువురు మహిళలు పాల్పంచుకున్నారు. అంకుర ఆసుపత్రి పలువురు ముఖ్య వైద్యులు ప్రసంగించారు.
మేము మిడిల్ ఏజ్ అంటే ఫార్టీ ఫార్టీ ప్లస్ ఉమెన్కి సహాయంగా ఉండటానికి, వాళ్ళకి వాళ్ళ సందేహాలు నివృత్తి చేయటానికి అని చెప్పేసి ఈ సదస్సు ఏర్పాటు చేశాము. ఆ, అక్టోబర్ నెలని మేము వరల్డ్ మెనోపాజ్ మంత్గా చేస్తాము. అలాగే eighteenth specially World Menopause Day అనుకుంటాం. సో ఈ నెలంతా కూడా ఏదో రకంగా ఈ మెనోపాజల్ ఉమెన్కి హెల్ప్ చేయటానికి బ్లడ్ టెస్టుల ద్వారా కానీ, బోన్ మినరల్ డెన్సిటీ టెస్ట్ ద్వారా కానీ, వాళ్ళు అడిగే సందేహాలు తీర్చడం ద్వారా కానీ, కొన్ని సింపుల్ మెషర్స్లో వాళ్ళకి డైట్ గురించి కానీ, ఎక్సర్సైజ్ గురించి కానీ ఏదైనా కూడా సహాయం చేయాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మేము ఈ మీటింగ్ ఏర్పాటు చేశాము. దీనివల్ల ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ ఉమెన్.